ఎన్నికల వాతావరణంగా మన ఆంధ్రప్రదేశ్లో సూపర్ సిక్స్ అనేది ఒక పథకాన్ని తీసుకొని వచ్చి మీకు అందరికీ తెలుసు సూపర్ సిక్స్ సూపర్ హిట్ అయిందని ప్రతి ఒక్కరికి కూడా ఇప్పటి ప్రభుత్వం నడిసిన ప్రతి ఒక్క పథకం అయింది కూడా చెప్పకుండా వేరే కొన్ని పథకాలు కూడా చేయడం జరిగింది మరి ఇప్పుడు రోజు జీఎస్టీ కేంద్ర ప్రభుత్వం జీఎస్టీ తగ్గించిన వలన మన గ్రామంలో ప్రతి ఒక్కరు కూడా ఉన్న పడిన వాళ్ళు గారు ఆంధ్రప్రదేశ్ భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా నత్తి పంచుతారు ఒక ప్రజలకు పనులకే కాకుండా వ్యవసాయదారులకు వ్యాపారస్తులకు ఆటో కార్మికులకు పన్ను కొనే వాళ్ళకు ట్యాక్సీలు ఆటోలు అన్ని కొనే అందరికి కూడా ప్రభుత్వం ట్యాక్స్ తగ్గించింది సూపర్ సిటీ సూపర్ హిట్ అయ్యింది ఆంధ్రప్రదేశ్ లో పూర్తిగా అన్ని ప్రాంతాలలో అందరికీ ఈ యొక్క బంధం వర్తిస్తా ఉంది భారతదేశంలో మన నరేంద్ర మోడీ గారు ఇవన్నీ ఈ జిఎస్టి తగ్గించిన కాదు భారతదేశం మొత్తం అందరికీ రద్దు చేయకూడదు జరుగుతాయి కాబట్టి మన చంద్రబాబు నాయుడు గారి నమ్మకం ఉంచి మీరందరం గత ఎన్నికల్లో ఓట్లు వేసి గెలిపించిన దానికి మనం ఆయన ప్రతిఫలం పొందుతున్నాం కాబట్టి మరి ప్రభుత్వం వచ్చిన తర్వాత నిరంతరం అభివృద్ధి మీదనే ప్రజా సంక్షేమం మీదనే కేంద్రీకరించి పనిచేస్తూ ఉంది మరి గతంలో ముఖ్యమంత్రిని కలవాలంటే ఒక ఎమ్మెల్యేలకు మంత్రులకు కూడా అవకాశం ఉండేది కాదు ఈ రోజు మేము ముఖ్యమంత్రిని కలవాలని పోతే ఈ రోజు పోతే ముఖ్యమంత్రి గారిని కలిసి వస్తున్నాం అదే మధ్య లోకేష్ గారు కూడా అందుబాటులో ఉండి మాకందరికి కూడా మా ప్రభుత్వంలో కొన్ని సమస్యలు అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించిన పనులను కూడా మేము ఆయన దగ్గర చేయించుకునే జరుగుతుంది అంత బస్సులు పెట్టిన దానివల్ల స్త్రీలందరూ కూడా ప్రయాణం చేస్తూ ఉంటే అన్ని ప్రాంతాలకు పోతూ ఉంటే కానీ ప్రయాణాలలో కొంతవరకు ఈ స్త్రీ బస్సులు లేటప్పుడు ఆటో కార్మికులకు కొంత ఉపాధి పెట్టే కారణంగా వాళ్ళందరికీ ఆటో కార్మికులకు ఉపాధి మంచి ఉద్దేశంతో ఈరోజు ప్రతి ఆటో కార్మికులు కూడా పదహైదు వేల రూపాయలు ప్రకటించి ఈరోజు వేయడం జరిగింది కాబట్టి ఇంత మంచి ప్రభుత్వాన్ని మనం ఎప్పుడు కూడా ఇంత అభివృద్ధి కార్యక్రమాల్లో ఎప్పుడు చేయడము సంక్షేమ వర్గాలు చేయడము అభివృద్ధి అంటే నిరంతరం మంచికి వీటికి సంబంధించి కానీ మన రోడ్లు అవినీతికి సంబంధించి కానీ ప్రతి ఒక్కటి కూడా చేస్తామని ప్రభుత్వాన్ని మనం గుర్తుపెట్టుకోండి మన పొద్దుటూరు పట్టణంలో పదహైదు వందల అరవై రెండు మంది ఉన్నారు కానీ పదహైదు వందల అరవై వందల అరవై రెండు మంది కాక ఇంకా కొంతమంది ఆటోలు ఉండబడిన వాళ్ళు వాళ్ళు సొంత ఆటోలు లేకపోవడం కారణంగా కానీ వాళ్ళు రిజిస్ట్రేషన్ నమోదు చేసుకోకపోవడం కారణంగా కానీ ఇంకా కొన్ని ఉన్నాయని కూడా నాకు కూడా సమాచారం అంటే కొంతమంది ఆశ్రమంలో ఆటోలు పెట్టుకొని నాలుగు ఐదు ఆటోలు పెట్టుకొని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది కాబట్టి మీ పేరుతో ఆటో లేదు కాబట్టి మీరు పడకుండా ఉండొచ్చు ప్రతి ఒక్క ఎవరికైనా పొరపాటుగా ఆ పడకుండా ఉంటే ఉన్నారు కాబట్టి అందరూ రిజిస్టర్ చేసుకోండి తప్పనిసరిగా మళ్ళా ఉష్ణ బస్సుల కారణంగా మీరు కొంత నష్టపోవడం జరిగింది ఒక ఆలోచనతో ముఖ్యమంత్రి గారు మీరు అందరూ అడగకపోయినా కూడా మనం ఈ బస్సు పెట్టి పెట్టిన దానివల్ల వల్ల శ్రీలకందరికీ కూడా ఆటో కార్మికులకు జీవనం పట్టింది వాళ్ళ ఆదాయం తగ్గిపోయిందనే ఒక మంచి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ప్రకటించి అడగకపోయినా కూడా ఈ యొక్క పదహైదు వేల రూపాయలు అని ఎవరైతే ప్రజా ప్రజా ప్రతినిధులు నిజాయితీగా ఉంటారో మీటికి నిలబడి కట్టుబడి పని చేస్తారో వాళ్ళందరినీ మర్చిపోకుండా భవిష్యత్తులో మళ్ళా మళ్ళా ఎటువంటి నిజాయితీ పనులను ఎన్నుకోవాలనేది కోరుకుంటూ ఈ గౌరవ ముఖ్యమంత్రి గారు ఆయన ఉండబడిన అనుభవంతో గత నాలుగు సార్లు ముఖ్యమంత్రిగా ఉండబడిన అనుభవంతో ఈ రాష్ట్ర నిరంతరం అభివృద్ధి చేసే కార్యక్రమంలో ఆయన ఆయన పనిచేస్తా ఉన్నాడు అదే మాదిరిగా ఉద్యోగస్తున్న పదవులు పెట్టిస్తున్నాడు ఈ రోజు యాదో పథకం ఏదో ఒక పథకం పెట్టి నిరంతరం ఉద్యోగస్తులకు పని చేయించడం జరుగుతుంది కాబట్టి ఇటువంటి మంచి ప్రభుత్వం మనం ఎప్పుడు కూడా మర్చిపోకుండా తెలంగాణ రోజుల్లో ఏమై ఎవరైతే మంచి చేస్తారు ఏ ప్రభుత్వాలు అయితే మంచి చేస్తాయని మీరు ఆలోచించి భవిష్యత్తులో నిర్ణయించుకోవాల్సిన కోరుకుంటూ ఈరోజు అద్భుతమైన కార్యక్రమాన్ని ఆటో డ్రైవర్లకు దాదాపు రెండు లక్షల తొంభై వేల ఆరు వందల అరవై తొమ్మిది మందికి రాష్ట్ర వ్యాప్తంగా ఈరోజు సాయంత్రం ఐదు గంటల లోపల వారి డబ్బు పడుతుంది కాబట్టి మీరందరూ కూడా అందరూ ఆటో కార్మికులందరూ సంతోషంగా మీరందరూ భవిష్యత్తులో ఇంకా ఇంకా ஏதோ அபிவ் இப்போ நிறைய கோருக்கு முடி ஆசையால் மனம் கூட நடுவாலும்